మరి ఒకసారి దేవుని మాటలు వినడానికి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంత గొప్ప సమయమును మనకిచ్చిన తండ్రి అయిన దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను. ప్రియులారా, మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు మనకు కనబడుతూ ఉంటారు. ఎంతోమంది దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యందు నీతిగా బ్రతికిన వారు మనకు కనపడుతూ ఉంటారు. అలాగనే బైబిల్లో ఉన్న జీవిత చరిత్రలు మాత్రం ప్రత్యేకమైనవి. అవి మనందరికీ కూడా సుపరిచితమే. ప్రతి ఒక్కరు రోజు బైబిల్ చదువుకుంటున్న వారికి ప్రతి ఒక్కటి కూడా సుపరిచితమే. ప్రతి ఒక్కరి గురించి చదువుకుంటూ ఉంటారు. అయితే అందులో ఒక వ్యక్తిని చూస్తే, పర్టికులర్గా ఒక వ్యక్తిని చూస్తే సొసైటీలో ఉన్న ఎవరైనా ఈ వ్యక్తిలాగా బ్రతకగలరా అనే క్వశ్చన్ ప్రతి ఒక్కళ్ళ మైండ్లోనూ రేజ్ అయ్యే క్వశ్చన్ అనమాట. ఏంటి అంటే, అసలు ఈ వ్యక్తిలాగా సొసైటీలో ఉన్నవాళ్ళు, అంటే ఈ సమాజంలో ఉన్నవాళ్ళు లేదా క్రైస్తవులమని సంఘంలో చెప్పుకుంటున్న వాళ్ళు బ్రతకగలరా అనే క్వశ్చన్ ప్రతి ఒక్కరికి వస్తుంది. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని యవనస్తుడు గురించి దేవుడు మనకు తెలియపరిచారు. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో ఆయన గురించి తెలుసుకోవడం మనకు చాలా అవసరం. యవనస్తులుగా ఆయన జీవితం గురించి కొన్ని విషయాలు మనకు చాలా అవసరం, ఉపయోగకరమైనవి కూడా. ఆయన జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమిటి అంటే, ఆయన దేవుని చిత్తంలో ఎలా నడిచాడు అన్నది ఒకటి. రెండవది, ఇంకా ఆయన జీవిత విధానం ఎలా ఉంది అన్నది కొన్ని విషయాలు మనం బైబిల్ గ్రంథంలో నుంచి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు అయినా ఇంత స్పష్టంగా మనం నేర్చుకోవాల్సినంత అవసరత ఏముంది ఆమె గురించి అంటే, ఒక వచనాన్ని చూద్దాం మనం. అసలు ఎవరైనా ఏంటి ఆయనలో ఉన్న స్పెషాలిటీ ఏంటన్నది ఒక వచనం చూద్దాం. ఆదికాండము, అందరూ బైబిల్ తెరిచి చూడవలసిందిగా కోరుచున్నాను. ఆదికాండము 39వ అధ్యాయము 6వ వచనంలో చివరి లైన్ చదవండి ఒకసారి. చివరి లైను, యోసేపు రూపవంతుడును సుందరుడనై ఉండెను. ఎవరు? యోసేపు. ఎలా ఉన్నాడంట? ఉన్నాడా? ఎలా ఉన్నాడని బైబిల్ గ్రంథమే స్టేట్మెంట్ ఇస్తుంది. అంటే రూపవంతుడు. రూపవంతుడు అంటే ఈ మాటలు మనం ఎందుకు తెలుసుకోవాలంటే ఆయన జీవితం ఒక సాక్ష్యంగా మన ముందు కనబడుతుంది. ఆయన జీవితాన్ని చూసి ప్రతి ఒక్క యవనస్తుడు కూడా నేర్చుకొని ఆయన ఒక సవాలు విసురుతున్నాడు మనకి. ఏమని అంటే, నాలాగా నేను జీవించినట్లుగా మీలో మీ యవనస్తులలో ఎవరైనా జీవించగలరా? నేను జీవించినట్లుగా, నేను లోకానికి దూరంగా ఉన్నట్లుగా మీలో ఎవరైనా ఉండగలరా అని ఒక సవాలు విసురుతున్నాడు. ఆయన ఎలా ఉన్నాడు? అందంగా ఉన్నాడు, సుందరుడై ఉన్నాడు. ఆయనకు కొన్ని పేర్లు కూడా పెట్టబడ్డాయి ఉన్నాయి. ఏంటి అంటే హ్యాండ్సమ్ బాయ్ అంటారు ఆయన్ని, లేకపోతే మిస్టర్ పర్ఫెక్ట్ అంటారు ఆయన్ని. ఆయనకి ఈ 4-5 పేర్లే కాదు, చెప్పుకోలేనన్ని పేర్లు ఉన్నాయి ఆయనకి, మనకి తెలియనన్ని పేర్లు ఉన్నాయి. యోసేపు గారిలో పలానా లక్షణం లేదండి, మాకెప్పుడు కనపడలేదండి అని అనుకోవటానికి కూడా ఛాన్స్ లేకుండా జీవించాడు ఆయన. ఆయన జీవితం ఎలా ఉంది అని అంటే అంత సుఖంగానే సాగిపోయిందా అంటే లేదు. ఆయన జీవితంలో బాధలు చూశాడు, ప్రేమని చూశాడు, రెండు చూశాడు. ప్రతి ఒక్కరి జీవితంలో రెండు ఉంటాయా? కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అటు ప్రేమని ఆయన సంపాదించుకున్నాడు, అలాగనే బాధలలో కూడా కష్టాలలో కూడా మునిగి తేలినటువంటి ఆయన. అవునా? ఒక యవనస్తులుగా ఎక్కువ మంది కూడా ఈయన పేరు పెట్టుకోవటానికి, యవనస్తులుగా అంటే పుట్టిన పిల్లలకి యోసేపు లేదా జోసెఫ్ అనే పేరు పెట్టుకోవటానికి ఎక్కువగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆయనలాగే నా కొడుకు జీవించాలి, ఆయనలాగే నా కొడుకు ఉండాలి, ఆయన ఎలా అయితే జీవించాడో అలాగే జీవించాలి అనుకొని పెట్టుకుంటారా అంటే మనకు తెలియదు ఎందుకు పెట్టుకుంటారు. ఆ పేరుకున్న డెఫినేషన్ ఏంటంటే, అంటే పేరుకున్న అర్థం ఏంటంటే అభివృద్ధి నొందించునుగాక. అభివృద్ధి ఏం కావాలి? ఆయన పేరులో ఉన్న మీనింగ్ ఏంటి? అభివృద్ధి. ఆయన పేరుకు తగినట్టుగానే ఆయన జీవితం ఉందా? ఉంది. కొంతమంది భక్తుల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే భక్తుల పేర్లు పెట్టుకునే ముందు మనం ఒకటి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, పేరుకు తగినట్టుగానే జీవితం కూడా ఉండాలి, పేరుకు తగినట్టుగానే క్యారెక్టర్ కూడా ఉండాలి. ఈయన పేరుకు తగినట్టుగానే ఈయన జీవితం కూడా ఉంది. మనం బాగా ఆలోచించవలసిన మాట ఏంటంటే, ఆయన కూడా మనలాంటి యవనస్తుడేనా?
యవనస్తుడే. మనలాంటి యుక్త వయసులో ఉన్నవాడేనా? యుక్త వయసులో ఉన్నవాడే. మరి అలాంటి ఏజ్లో ఉన్న ఆయన తప్పులు చేయటానికి అవకాశాలు ఉంటాయా ఉండవా? ఉంటాయి, బోళ్ళన్నుంటాయి, లెక్కలేనన్నుంటాయి. ఈ సమాజంలో ఎవరైనా తప్పు చేసి దాన్ని కవర్ చేయడానికి దానికి ఇంకెన్ని అబద్ధాలు ఆడతారండి? ఒక తప్పుకి 100 అబద్ధాలు ఆడతారు, అవునా? ఆయన జీవితంలో కూడా అబద్ధాలు ఆడటానికి, తప్పులు చేయడానికి, పాపం చేయడానికి ఆయనకు అవకాశం లేదంటారా? ఉంది. తన కుటుంబాన్ని చూసైనా సరే ఆయన తప్పుడు మార్గంలో నడుచుకోవచ్చు. ఎన్ని అవకాశాలు ఉన్నా సరే తప్పు చేయడానికి ముందడిగేలా, తప్పు చేయటానికి ముందుకు రాలా. కానీ మనమైతే తప్పులు చేయటానికి అవకాశాలు లేకపోయినా అవకాశాలను వెతుక్కుంటాం మనం, అవునా? తప్పు చేయటానికి అవకాశం లేకపోయినా ఎక్కడెక్కడ ఏ తప్పు చేయాలనే ఆలోచనలు మనం ఆ అవకాశాల కోసం వెతుక్కుంటాం. కానీ తప్పు చేసే అవకాశం ఉన్నా సరే పారిపోయాడు దూరంగా. యవ్వనేచ్ఛల నుండి పారిపోని ఎవరెవరికి చెప్తారు? పౌలు గారు తిమోతి గారికి చెప్తారు. తిమోతి, నీ యవ్వనేచ్ఛల నుండి నువ్వు పారిపో. ఎలా బ్రతకమని చెప్పాడు? పవిత్ర హృదయములై. సేమ్ ఇక్కడ కూడా ఈయన ఏం చేస్తున్నాడు యోసేపు అంటే తన యవ్వనేచ్ఛల నుండి పారిపోతున్నాడు. తన కుటుంబంలో అంత చిందరవందరగా ఉన్నా సరే వాళ్ళకున్న అలవాట్లను తను ఎక్కడా కూడా అలవాటు చేసుకోలేదు. తను నీతిగా బతికాడు, అవునా? అలాగనే ఆయన యోసేపు గారిని దేవుడు ఏర్పరచుకున్నాడు అని అంటే ఆయనకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఆయనకంటూ ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఆ ప్రత్యేకతే ఆయనను ప్రత్యేకంగా ఉంచింది. ఆయనలో ఉన్న ఆ ప్రత్యేకత ఏమిటి అని అంటే, దేవుడు తర్వాత తనను తానే ప్రేమించుకున్నాడంట. ఎవరి తర్వాత? దేవుని తర్వాత. మనమైతే దేవుని పక్కన పెట్టండి, మనమైతే మన తల్లిదండ్రులను ప్రేమిస్తాం, మన ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తాం, రక్త సంబంధంలో ప్రేమిస్తాం. కానీ యోసేపు గారు ఏం చేశారు? దేవుని తరువాత ఎవరిని ప్రేమించాడు? తన్ను తానే ప్రేమించుకున్నాడు. దానినే లవ్ హిమ్సెల్ఫ్ అంటారు. అంటే మన వ్యక్తిత్వాన్ని మనమే ప్రేమించుకోవటం, మనమే గౌరవించుకోవడం, మన క్యారెక్టర్ని మనమే కాపాడుకోవడం.
ఒకళ్ళని ప్రేమించే విధానం యోసేపులో కనపడిందా? కనపడలా. తనకు తానే ప్రేమించుకున్నాడు. ఇది మొదటిదైతే, రెండవదిగా యాకోబు యోసేపును చాలా ఇష్టంగా చూసుకునేవాడు. అవునా? తనకు పుట్టింది ఎంతమంది కుమారులు కుమార్తెలు మొత్తం కలిపి ఎంతమంది పుట్టారు అంటే 13 మంది. 13 మందిలో ఇష్టపడి వివాహం చేసుకున్న రాహేలుకు పుట్టింది ఇద్దరు, మిగతా వాళ్ళు దాసీలకు లేయాకు పుట్టిన వాళ్ళు మిగతా వాళ్ళు. కానీ యోసేపు గారిలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణం ఏంటో చెప్పనా? తన తండ్రి రంగురంగుల నిలువటంగిని ఇచ్చాడు వేసుకోమని. అవునా? ఆ రంగురంగుల నిలువటంగి కుట్టాలంటే ఎవరికైనా సాధ్యమైద్దా అంటే ఆనాడున్న కాలంలో అయితే ఆ రంగురంగుల నిలువటంగిని కుట్టాలి అని అంటే పెద్ద పెద్ద దర్జీలు అయి ఉండాలి, అంటే పెద్ద పెద్ద టైలర్స్ అయి ఉండాలి. బాగా మిషన్ కుట్టడంలో ఆరితేరిన వారైతేనే అట్లాంటి విచిత్రమైన నిలువటంగీలు కుడతారు. ఎక్కువగా మనం ఈ విచిత్రమైన నిలువటంగీలు ఇట్లాంటి దుస్తులు మనం ఎవరి దగ్గర చూస్తాం? ఎక్కువగా ధనవంతుల దగ్గర చూస్తాం. అవి కొట్టిన తర్వాత దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది దాని కాస్ట్. అట్లాంటి యాకోబు గారు తన కొడుకుని అంటే తన కొడుకు మీద ఉన్న ఇష్టముతో రంగురంగుల నిలువటంగిని ఆయన కుట్టించాడు. కానీ ఆ కుట్టించిన తరువాత కూడా అంత విచిత్రంగా ఉన్న ఆ నిలువటంగిని కూడా నా తండ్రి నాకు ఎంతో ప్రేమతో ఇచ్చాడు అని వేసుకొని మురిసిపోయేవాడంట. ఒక ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఈనాడున్న సమాజంలో తల్లిదండ్రులు బట్టలు కొనుక్కొస్తే పిల్లలకు నచ్చుతున్నాయా? ఎందుకని? ట్రెండ్ మారింది. తండ్రి ఎంతో ప్రేమతో కొడుక్కి కానీ కూతురికి కానీ ఏదైనా ఒక షర్టు కొనుక్కొచ్చి ఇచ్చారే అనుకోండి, ఛీ ఏంటన్నా ఇది ట్రెండ్ మారింది తెలుసా, ఇంకా నువ్వు పాతకాలంలోనే ఉన్నావు, ఇంకా నువ్వు కొత్త దానిలోకి ఇంకా నువ్వు రాలా, నువ్వు అప్డేట్ అవ్వలా, నీకు తెలీదు ఇంకా వస్తువుల గురించి, బట్టలు ఎలా కొనాలో, మాకేం అవసరాలు అంటే వాళ్ళు అంటే మీరు అనుభవించిన దానికంటే ముందే అనుభవించేసి వచ్చేసినట్టు మాట్లాడతారు. ఎవరికైనా నచ్చుద్దా? తమ తల్లిదండ్రులు కొన్న ఏ వస్తువైనా సరే బిడ్డలకు నచ్చిద్దా అంటే నచ్చదు. కానీ యోసేపు గారు ఆ వస్త్రాన్ని వేసుకున్న తర్వాత, ఆ దుస్తులను వేసుకున్న తర్వాత మురిసిపోయేవాడంట. కానీ యోసేపు గారికి ఇచ్చిన ఆ నిలువుటంగిని వేసుకొని ఎంతో మురిసిపోయేవాడంట, నా తండ్రి నాకు ఇచ్చాడు.
నా తండ్రి నాకు ఇచ్చాడు, నా తండ్రి నా కోసమే కష్టపడి దాన్ని కుట్టించి నాకు ఇచ్చాడు అని తనకిచ్చిన ఆ నిలువుటంగిని వేసుకొని మురిసిపోయేవాడంట. కానీ అన్నలు ఊరుకుంటారండి? అన్నలకు కోపం వస్తుందా? నిలువుటంగి ఇచ్చింది ఎవరు? యాకోబు గారు. నిలువుటంగిని కుట్టించింది ఎవరు? యాకోబు గారు. ఎక్కువ ప్రేమను యోసేపు మీద చూపించేది ఎవరు? యాకోబు. మరి అన్నల కోపం యోసేపు గారి మీద ఎందుకండి? ఉంటే తండ్రి మీద ఉండాలి, అవునా? ఎందుకంటే మా మీద చూపించే ప్రేమ కంటే అధికముగా ప్రేమ అంటే తన ప్రేమనంతా ఎవరి మీద చూపించేస్తున్నాడు? యోసేపు మీద చూపించేస్తున్నాడు. తనకి ఏదన్నా కొత్త వస్త్రం ఏదన్నా కొనుక్కొస్తే ఫస్ట్గా ఎవరికి ఇవ్వాలి? పెద్ద కుమారుడు నేను కాబట్టి నాకు ఇవ్వాలి, నా తర్వాత అందరూ వేసుకుంటారు. కానీ తీసుకొచ్చి తీసుకొచ్చి ఎవరికి ఇస్తున్నాడు? యోసేపు గారికి. ఇప్పుడు కోపం ఎవరి మీద ఉండాలి? తండ్రి మీద ఉండాలి, యాకోబు మీద ఉండాలి. పగ ఎవరి మీద ఉండాలి? మరి యోసేపు గారి మీదకి ఎందుకు వచ్చిందండి? తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే యోసేపు గారికి ఒక కల వస్తుంది, మనందరికీ సుపరిచితమే కల వస్తుంది. ఈయన కుదురుగా ఉండడు, కల వచ్చినప్పుడు సైలెంట్గా ఉండిపోడు, పక్కన వాళ్ళకి వెళ్ళి షేర్ చేసుకుంటాడు. పక్కన వాళ్ళకి వెళ్ళి షేర్ చేసుకోవడానికి తనకు అక్కడ స్నేహితులు ఎవరూ లేరు. మీ అమ్మ, నేను, మీ అన్నలందరూ కూడా ఎవరికొచ్చి నమస్కారం చేస్తున్నావు? నీకు నమస్కారం చేయాలా? ఎరా పెద్దోళ్ళకి గౌరవించడం తెలీదా? పెద్దోళ్ళని ఏం మాట అనాలో తెలీదా అనే ఉంటారా? అనే ఉంటారు. కానీ ఆయనకు వచ్చిన కళను బట్టి వాళ్ళు ఎలా తీసుకున్నారు అని అంటే, ఎలా తీసుకున్నారు అంటే, వీడు మా మీద అధికారం చలాయించడం ఏంటి, వీడికి మేం రొక్కటం ఏంటి అని ఒక అసూయతో ఆయన మీద పగబట్టారు. కానీ ఒక విషయాన్ని ఒక క్రైస్తవులుగా మనమేం అర్థం చేసుకోవాలంటే, ఆయనకు వచ్చిన కళ ఆయన జీవితంలో నెరవేరబోతుంది. ఆయనకు వచ్చిన కళ ముందు ముందు ఆయన జీవితంలో నెరవేరబోతుంది. అది దేవుడు ముందుగా తన జీవితంలో జరిగే వాటిని ఆయనకు చూపిస్తుంది. కానీ ఆ కళ వెర్రితనంగా ఎవరికి కనిపిస్తుంది? తన అన్నలకు కనిపిస్తుంది. కానీ యాకోబు గారు విన్నారండి, కళ మొత్తం చెప్పాడు, విన్నారు. విన్న తర్వాత కొడుకు మీద ఎంత కోపపడినా కానీ ఆయన చెప్పిన మాటను మాత్రానికి మర్చిపోలా. ఆయన చెప్పిన మాటను జ్ఞాపకం ఉంచుకొనే ఉన్నాడు. దేవుడు యోసేపు గారికి ఒక కళను పంపించాడు, ఒక కళ రప్పించాడు అని అంటే తన జీవితంలో ఏదో ఒక గొప్ప కార్యం జరగబోతుంది.
తన జీవితంలో ఏదో దేవుడు ఒక బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అని అంటే నేను ఎంతో ప్రత్యేకమైన వ్యక్తిని. ఈనాడు మనం అనుకుంటున్నామా, దేవుడు ఈ లోకానికి నన్ను ఎందుకు పంపించాడు అంటే మనం ఏం చెప్తాం? తినటానికి, త్రాగటానికి, ఇల్లు కట్టుకోవడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, ఎంజాయ్ చేయటానికి. అసలు ఎంజాయ్ ఎక్కడ దొరుకుతుంది? నిజంగా ఒక క్రైస్తవునిగా మనకు మనమే ఒక క్వశ్చన్ చేసుకోవాలి. ఒక ఎంజాయ్ అనేది ఎక్కడ దొరుకుతుంది? సంతోషం అనేది ఎక్కడ దొరుకుతుంది? ఒక ఆనందం అనేది ఎందులో దొరుకుతుంది మనకు? లోక సంబంధమైన వాటిలో దొరుకుతుందా? అది లోక సంబంధంగా ఆలోచించేవాడికైతే లోక సంబంధమైన వాటిల్లో దొరుకుతుంది. ఒక క్రైస్తవులుగా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మనకు ఆనందం ఎక్కడుంది? దేవునిలో ఉంది. మనకు సంతోషం ఎక్కడుంది? దేవునిలోనే ఉంది. మనకు సమస్తము కూడా దేవునిలోనే ఉంది. లోకంలో ఏముంది? కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఈ జీవితం కోసం ఎందుకని అంత ఆరాటం? మరి ఎందుకు ఈ లోకంలో మనకి శాశ్వతమైనది కాని దానికోసం ఎందుకని మరి అంత సంతోషం? యోసేపు గారు ఎక్కడైనా లోకంలో సంతోషం వెతుక్కున్నాడా? ఎతుక్కోలా. ఒక యవ్వనస్తులుగా ఆయన ఒక సాక్ష్యాన్ని మన కళ్ళ ముందు పెట్టాడు. ఇదిగో యవనస్తులారా, యువత యువతి, ఇదిగోండి మీకు ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. నా జీవితంలాగా మీ జీవితం ఉందా? ఏ ఎందుకురా సరిగ్గా చదవలేకపోతున్నావు, ఎందుకురా మార్కులు రాలేదు అని అంటే మీ కొడుకులు మీ కూతుర్లు వేసే డైలాగు, ఈ కుటుంబంలో పుట్టాను కాబట్టే, అదే వేరే కుటుంబంలో పుట్టుంటే అంబానీ పోస్ట్ నీకు వచ్చేసేదా? లేకపోతే అంబానీ పోస్ట్లోకి నువ్వు వెళ్ళిపోయేవాడువా? నీకు ఎక్కడే కుదరలేదు, ఎక్కడే నీ ఆలోచనలన్నీ చెడిపోయి ఉన్నాయి. అదే ఉన్నోళ్ళ కుటుంబంలో పడితే నువ్వు బాగుపడతావు అనుకుంటున్నావా? మన ఆలోచన ఎలా అయితే ఉన్నాయో మనం నడిచే విధానం కూడా అలాగానే ఉంటుంది. నువ్వు లోకాన్ని విడిచిపెట్టి దేవుని వైపు నడువు, నీకు ప్రతి దాంట్లో కూడా సక్సెస్ ఉంటుంది. నువ్వు దేవుణ్ణే విడిచిపెట్టి లోకంలో నడిచావనుకో, వెనకమాల ఆస్తులు ఉంటాయి. ఏంటి ఆస్తులు? మీరు సాధించే కాదు, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి బ్యాక్లాగ్స్ ఉంటాయి చూసారా, ఆ ఆస్తులు ఉంటాయి. ఒక యవ్వనస్తుడికి తన లైఫ్లో సక్సెస్ కావాలి అంటే ఎవరి దగ్గరికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి. తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే ఏం రాదు, తన కుటుంబం దగ్గరికి వెళ్తే ఏం రాదు. ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరకు వచ్చి నువ్వు మనవి చేసుకుంటావో అప్పుడే నీ లైఫ్లో ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. ఒక తండ్రి తన కుటుంబాన్ని పోషించే కష్టం, ఒక తండ్రి తన కోసం పడే కష్టం ఒక యవనస్తుడికి తెలుస్తుందా? తన తల్లి పడే కష్టం ఒక యవనస్తుడికి తెలుస్తుందా? ఎందుకని?
ఎందుకని? ఏదన్నా మనం ఏదన్నా క్వశ్చన్ ఎత్తే నా లైఫ్ నా ఇష్టం. ఏంటి నీ ఇష్టం? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే నీ లైఫ్కి నీ ఇష్టం ఉందా? లేదు. చక్కగా తీసుకొచ్చి పెడుతున్నారు కాబట్టి తినేసి కూర్చొని అరుగులు బయట ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు, వాళ్ళలాంటి వాడే, వాళ్ళతో కూర్చొని ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ వాళ్ళకి పైపెచ్చుకు స్టేటస్లు. స్టేటస్ అనేది ఎవరు పెడతారో చెప్పనా? ప్రతిరోజు స్టేటస్లు వస్తున్నాయి అంటే పని పాట లేని వాళ్ళు పెడతారంట స్టేటస్. పనున్నవాడైతే ఎప్పుడో వారానికి ఒకసారి, నెలకు ఒకసారి. మీ అందరు కోపాలు వస్తున్నాయి అనమాట నేను చెప్తుంటే. నిజంగా అండి, స్టేటస్ ప్రతిరోజు నీ ఫోన్ నుంచి వస్తుంది అంటే పని పాట లేకోకుండా ఖాళీగా తిరిగేవాడైతేనే పెడతాడు. పనున్నవాడైతే ఏదన్నా స్టేటస్ పెట్టడానికి అసలు ఖాళీ ఉంటుందా? అసలు నీకు ఫోన్ చూసే ఖాళీయే దొరుకుతుందంటే నువ్వెంత ఫ్రీగా ఉంటున్నావా అన్నది అర్థం చేసుకోవాలి. నువ్వు అదే ఫ్రీగా ఉన్న ఆ స్టేటస్ పెట్టే టైంలోనే నువ్వు కూర్చొని బైబిల్ చదువుకో, ఎన్నో అమూల్యమైన మాటలు నీకు తెలుస్తాయి. దేవుడు నిన్ను ఎలా ప్రత్యేకపరిచాడో, దేవుడు ఎందుకు ఈ లోకానికి నిన్ను పంపించాడో తెలుస్తాయి. దేవుడు సంకల్పం ఏంటో నీకు తెలిసిద్ది. ఒక యవ్వనస్తుడుగా యవ్వనేచ్ఛల నుండి నువ్వు ఎలా పారిపోవాలో నీకు తెలిసిద్ది. ఎలా ఉంటే? ఖాళీగా ఉంటే. అదే ఖాళీగా ఉన్నానని స్టేటస్లు పెట్టుకుంటే నువ్వు పెడతావు, చూసేవాళ్ళు ఇంకా ఖాళీగా ఉన్నారనుకుంటా, తెగ చూసేస్తారు. స్టేటస్ పెట్టడం తప్పు కాదు. స్టేటస్ పెట్టేటప్పుడు ముందు మనకేదో పనుంది, ఆ పనిని పూర్తి చేసుకున్న తర్వాత నువ్వు స్టేటస్ పెట్టు. ఏంటా పని? దేవుని మాటలు చదువుకోవటం. ప్రతి ఒక్క యవ్వనస్తులు కూడా తమ యవ్వన జీవితాన్ని బాల్యం ముగించుకొని యవ్వనంలోకి వస్తున్నారంటే అది మీ స్ట్రెంత్ కాదు, అది మీ బలం కాదు, అది మీ యొక్క ఆలోచనల వల్ల కాదు. మరి ఎలా వస్తున్నారు అంటే దేవుని కృప ఉండడం వల్లే మీరు బాల్యం దాటుకొని యవ్వనంలోకి వస్తున్నారు. యవ్వనంలోకి వచ్చిన బిడ్డలు ఎలా ఉండాలని దేవుడు చెప్తున్నాడు? నా చేతిలో బాణాలు, బలమైన బాణాలు ఉన్నారా? ఎక్కడైనా బలమైన బాణాలు ఉన్నారా? బలమైన బాణాలు ఉన్నారా? బలహీనమైన బాణాలు ఉన్నారా? బలహీనమైన బాణాలు ఉన్నారు. బలమైన బాణాలు దేవుడు కావాలని కోరుకుంటుంటే సాతాను బలహీనమైన బాణాలు కావాలని అది కోరుకుంటుంది, అవునా? కానీ జీవితాన్ని ఇచ్చిన దేవుని కొరకు పనిచేయక ఎవరి కొరకు పని చేస్తున్నారు? సాతాను కొరకు పని చేస్తున్నారు. మరి దేవుడికి బాధ కాదా? అవునా? నీ కొడుకు యవ్వన కాల బాల్యంలో ఉన్నంతసేపు నీ మాట విని యవ్వనానికి వచ్చిన తర్వాత నీ మాట లెక్క చేయకపోతే మీకు ఎలా ఉంటుందండి చెప్పండి? బాల్యంలో ఉన్నంతసేపు నీ ఇష్టమే నా ఇష్టం అంటాడు. బాల్యంలో ఉన్నంతసేపు నువ్వు పెట్టిందే తింటాడు. బాల్యంలో ఉన్నంతసేపు నువ్వు కొనిచ్చిందే వాడు ధరిస్తాడు. బాల్యంలో ఉన్నంతసేపు వాడికి అవసరతలను నువ్వు తీరుస్తావే, ఆ అవసరతలు బట్టి సంతోషిస్తాడు. ఒకే ఒక్కసారి యవ్వనంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటాడు? నువ్వు కొనిచ్చిన బట్టలు నచ్చవు, నువ్వు వండిన వంట నచ్చదు, నువ్వు వాడికి ఏదైతే అవసరతల కోసం వాడి అవసరతల కోసం నువ్వు ఆలోచించేస్తావో అవేమీ వాడికి నచ్చవు. అప్పుడు మీకు ఎలా ఉంటుంది? చిన్నప్పుడు నీ మాట నీ కొడుకు పెద్ద అయిన తర్వాత నీకే ఎదురు తిరిగి నుంచుంటే నీకు ఎలా ఉంటుంది? బాధేసిద్దా? బాధగానే ఉంటుందా? ఒక్కసారి గుండె జారిపోయినట్టు ఉంటుంది అంటారు, అవునా? మరి ఇంతగా ప్రేమించి మన పాపాల నిమిత్తం తన కుమారుణ్ణే పణంగా పెట్టిన దేవునికి ఎంత బాధ ఉంటుందండి. మనల్ని అందరినీ ఎవరు పుట్టించారు? మన తల్లి పుట్టించలేదు. మన తల్లి గర్భంలో ఏ ఒక్క సైంటిస్ట్ అన్న చేయగలుగుతాడా మనల్ని? లేకపోతే నిన్ను కన్నా నీ తల్లే నిన్ను సృష్టించుకునిద్దా? సృష్టించుకోదు. మరి మనల్ని ఎవరు పుట్టించారు? తండ్రి అయినటువంటి దేవుడు. మరి ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి కదనండి. నీ ఇష్టాల కోసం నువ్వెన్నో చేస్తావు, నీ ఇష్టాల కోసం నీ ఎంత ఆస్తినైనా వేస్ట్ చేసేస్తావు, సమకూరుస్తావు. నీ తల్లిదండ్రుల ఇష్టాల కోసం నువ్వు ఎంతో కష్టపడతావు, అవునా? కానీ దేవుని ఇష్టం కోసం ఏం చేసావు? దేవుని ఇష్టం కోసం ఏం చేసావు? దేవుడు ఖచ్చితంగా ఒకరోజు తీర్పులోనికి, ఖచ్చితంగా తీర్పులోనికి తీసుకొచ్చి అడుగుతాడండి, నా కోసం నువ్వేం చేసావంటే ఏం చెప్తావు? ప్రతి ఒక్క యవ్వనస్తులు కూడా ఈ క్వశ్చన్ మైండ్లో ఉండిపోవాలి. నా కొరకు నువ్వు నీ యవ్వన కాలంలో ఏం చేసావంటే ఏం చెప్తారు? దిష్టి బొమ్మలాగట్ట నుంచొని సైలెంట్గా ఉంటారు, అవునా? దేవుడు మనకి ఈ లోకంలో పంపించాడు అంటే ఆయనకంటూ ఏదో ఒక పని ఉంది మన ద్వారా. మనం ఒక ప్రత్యేకులము కాబట్టే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆ ప్రత్యేకతను ఎవరు గ్రహించుకొని ఎవరు ఆ దేవుని యొక్క ప్రత్యేకతను కొనసాగించారు? యోసేపు గారు కొనసాగించారా? ఆయనకంటూ ఏదో ప్రత్యేకత ఉందని ఆయనకు అర్థమైంది, అవునా? యోసేపు గారి చిన్నతనంలో ఏమన్నా ఆనందంగా సాగిందా జీవితం? తన తల్లి ప్రేమ దక్కిందా? తన తండ్రి ప్రేమ దక్కిందా అంటే కొద్ది కాలమే దక్కింది. సరే, అలా తన అన్నల ప్రేమ దక్కిందా? అది దక్కలేదు. కానీ ఎవరి ప్రేమను సాధించుకున్నాడు ఆయన? ఎవరి ప్రేమను సంపాదించుకున్నాడు ఆయన? దేవుని ప్రేమను సంపాదించుకున్నాడు. ఒకానొక టైం వచ్చింది, ఏమయ్యాడు? రాజై కూర్చున్నాడు, అవునా? యవ్వనస్తులుగా ఎక్కువగా మనకు అవకాశాలు లేకపోయినా సరే ఎక్కువ అవకాశాల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ యోసేపు గారికి అవకాశం వచ్చింది, తప్పు చేసే అవకాశం. ఎక్కడొచ్చింది?
పోతీపరు భార్య నన్ను నాతో శయనించు అన్నా సరే ఆయన ఏమన్నాడండి? నా దేవునికి విరుద్ధంగా నేను ఎలా తప్పు చేయాలి? నేను అసలు తప్పు ఎలా చేస్తా అనుకుంటున్నావు? ఇదిగో నా యజమానుడు తనకున్న సమస్తాన్ని కూడా నాకు ఇచ్చాడు, తనకున్న ఆస్తులన్నీ కూడా నాకే ఇచ్చాడు చూసుకొని, కానీ నిన్నొక్కదాన్నే నాకు ఇవ్వలేదు. అంటే నాకు తన యజమానుడైతే తను ఒక విధంగా నాకు తండ్రి, నువ్వేమవ్వాలి? నాకు తల్లివవ్వాలి. నా దేవునికి నేను విరుద్ధంగా ఎలా తప్పు చేస్తాననుకుంటున్నావు నువ్వు? ఎవరైనా ఉన్నారా యవ్వనస్తులలో ఈ మాట నేను నుంచొని స్టాండర్డ్గా నేను చెప్పగలుగుతాను అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. ఎందుకంటే అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు భయభక్తుల నుండి తప్పిపోయారు. లోకం వైపే తమ అడుగులు వేస్తున్నారు తప్ప దేవుని వైపు అడుగులు వేసేవాళ్ళు తక్కువైపోయారు. ఈ రాత్రికాల సమయంలో నేను జస్ట్ అంటే కొంచెమే చెప్పానండి, టైం సరిపోదని. ఇంకా దేవుని చిత్తమైతే మరిన్ని మాటలు ఇంకెప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాత్రికాల సమయంలో ఈయన గురించి ఒక స్త్రీల కూడికగా మనం కూడుకొని ఈయన గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, సమాజంలో ఉన్న బిడ్డలు బాగోలేదు, చాలా పాడైపోయారు. అది మనందరికీ కూడా తెలుసు. మన ఇండ్లలోనే ఉండొచ్చు, మన ఇంటి పక్కనే ఉండొచ్చు, మన సందులలోనే ఉండొచ్చు, మన ఊర్లోనే ఉండొచ్చు. ప్రతి ఒక్కళ్ళ కుటుంబంలో కూడా ఒక యవ్వన కాలానికి వచ్చిన స్త్రీ ఉంది, ఒక యవ్వన కాలానికి వచ్చిన పురుషుడు ఉన్నాడు. వాళ్ళు చెడిపోవడానికి గల కారణం ఎవరు అని అంటే తల్లిదండ్రులుగా మేమే అని ఒప్పుకుంటారు ఫస్ట్. ఎందుకని? వాళ్ళకి నేర్పించవలసిన వయసులో వాళ్ళకి నేర్పించలా. సృష్టికర్త స్మరణ ఎప్పుడే చేయమని చెప్పాడు దేవుడు? బాల్య దినముల యందే చేయమన్నాడు. కానీ చేశారా? చేయలేదు. కాబట్టేగా ఈరోజు వాళ్ళు ఆ విధంగా తయారయ్యి తల్లిదండ్రులంటే లెక్క లేకుండా, పెద్దలంటే గౌరవం లేకుండా, ఒక దేవుడంటే భయభక్తులు లేకుండా పెరుగుతున్నారు అంటే వాళ్ళకి చిన్నప్పుడే దేవుని మాటలు నేర్పించలేదు కాబట్టేనా? అవునా? చాలా చెడిపోయిందండి ఈ లోకం. నిజంగా ఒక యవ్వనస్తులుగా దేవుని కోసం బ్రతకవలసిన వారే చాలా చెడిపోయి లోకం కోసం బ్రతుకుతున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అందుకని ఎక్కువగా మనకు పోస్టర్లు కూడా ఎవరికి, ఫ్లెక్సీలు కూడా ఎవరే కనపడుతూ ఉంటాయి? యవనస్తులయే కనపడుతూ ఉంటాయి. తమ కాలానికి ముందుగానే వాళ్ళు చనిపోతున్నారు. దేవుడు నిర్ణయించిన కాలానికి ముందుగానే వాళ్ళు చనిపోతున్నారు. ఎందువల్ల? అధికముగా దుర్మార్గపు పనులు చేయటం వల్ల. ఈనాడు ఈరోజు రాత్రికాల సమయంలో మనం నేర్చుకున్న యోసేపులో మనం చాలా లక్షణాలు నేర్చుకునే అవకాశాలు ఉన్నాయా? ఉన్నాయి. ఉపయోగకరమైనవి ఉన్నాయా? ఉన్నాయి. ఏమున్నాయి ఉపయోగకరమైన? ఒక రెండు మాటలు చెప్పండి, నేను ముగించేస్తాను.
యోసేపును చూసి నా బిడ్డలు నేర్చుకునే ఉపయోగకరమైన లక్షణాలు నాకు కొన్ని కనిపించాయండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక 2 లక్షణాలు చెప్పండి. గట్టిగా చెప్పాలి. మీకు ఎవరికి అర్థం కాలేదా? లేకపోతే మీ పిల్లలు యోసేపులో నుండి చూసి నేర్చుకునే లక్షణాలు ఏమన్నా లేవా? యోసేపు కంటే పర్ఫెక్ట్గా మా పిల్లలు ఉన్నారంటే పర్లేదు, ఓకే. యోసేపును చూసి మా పిల్లలు కూడా ఇలా ఉండాలండి, ఈ లక్షణాలు మేము ఈరోజు రాత్రి మేము తెలుసుకున్నాం అన్న లక్షణాలు ఏమన్నా ఉంటే ఒక 2 చెప్పండి, గట్టిగా చెప్పండి. ఒకటి మీరు చెప్పరు కానీ నేనే చెప్తున్నా. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నాడు. రెండోది, తన యవ్వనత్వాన్ని నుంచి, తన యవ్వనేచ్ఛల నుంచి పారిపోయాడు. అవునా? ఒకటి ఏంటిది? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. రెండవది, తన యవ్వనత్వాన్ని అంటే తన యవ్వన కాలంలో నుంచి, యవ్వనేచ్ఛల నుంచి, యవ్వనంలో వచ్చే ఆలోచనల నుంచి ఏమైపోయాడు? పారిపోయాడు. ఈ రాత్రికాల సమయంలో మీ పిల్లలలో ఒకవేళ ఈ లక్షణాలు లేకపోతే, యవ్వనేచ్ఛల నుండి వాళ్ళు పారిపోలేకపోతున్నారేమో మీరు అబ్జర్వ్ చేయాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఒక హెచ్చరిక ఏంటంటే, మీ పిల్లలు పాడైపోకుండా ఉండాలి అని అంటే మీరు ఏం చేయాలి? దేవుని యొక్క మాటలను వాళ్ళకు నేర్పించాలి.